చల్రే.
చల్రే బేటే, చల్రే బేటే అంటే నాకు అర్థమయ్యా.
ఏమే?
పోరా నా ముద్దులు మొగుడా,
ఏ అబ్బయ్యా, అట్లా కాదు.
పోరా నా కొడుక, అట్లా మాట అన్నా. అది అట్లా మాట అనిందంటే సంథింగ్ is there. ఏ ఎరకోతే రేపు
ఎవర్రా కోతి కోతెర్ర నా బట్ట.
మా కొండమ్మ పేరెత్తితే నలిగి వెళ్ళిపోయింది చాలు నువ్వు.
ఓయ్ అయ్య నా బట్ట ఎమ్మకెత్తకు ముందే ఆరు కానుకలు చేసేట్టు తెలుసా?
అవునా?
జాన్ రేఖ కానీ ఇంత పసుపు కుంకుమ ఇంత ఆకు ఇంత సీర ఇంత దవసదానం ఏమి చిన్న మరదలు చేయలేదరు నా బట్ట.
అంటే మా కొండమ్మకి ఇంతకు ముందు ఆరు కానుకలు చేయండి
చేసింటే ఏం మర్యాదలు చేయలే, నేను రాను, ఎవరైనా పిలిపించుకుని చేపించుకో, I don't care తూ చల్ రే బోసడి.
షల్రే షల్రే అంటే షల్రే అంటే వెళ్ళిపోతే అవుతుందా రైడా? మా కొండమ్మ పేరు ఎత్తుతుందా అలిగి వెళ్ళిపోతామంటే మా కొండమ్మకి ఇంతకు ముందే ఆరు కానుకలు చేయండి. ఆయమ్మ నీకేమి ఇచ్చిందిలే.
ఏమీ ఇలా
నేను నిన్ను చూసే ఉండలేదు. ఎవడు ఆయమ్మకు నువ్వు కానుక చేయండి?
నేను కూడా చూసిండలేదే.
నన్ను వాళ్ళ ఇంట్లో పని మనిషి.
ఎవరు కొడుకు?
నేను తలారే తప్పల నరసమ్మ కొడుకు. వాళ్ళ ఇంట్లో తప్పుల భాష తప్పల నరసమ్మ కొడుకు.
ఓ నరసం కొడుక?
నరసమ్మ కొడుక.
అయ్య నా బట్ట. మీ అప్పరేమి?
మా అప్ప పేరు గరాడ్ల గంగప్ప. ఎలంపేళ్ళ కొలిం పెట్టుకొని గరాడ్లకు మనేస్తా ఉన్నాడు.
ఓ మనేసి మీ అప్ప. అయ్య నా బట్ట. అంటే నాకన్నా చిన్నోడే నువ్వు?
నేను నీకన్నా చిన్నోడే.
నాకన్నా పిల్లోడే.
ఎట్లా చెప్పా?
అయ్య నా బట్ట. మీ అమ్మకి తప్పల నరసం కూడా కాలం చేసింది నేనే.
డడన్ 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 అంటే మా అమ్మ కడుపులో ఉన్నాడు కానిపించింది.
It's me.
డడన్ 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 అంటే నేను పుట్టే కారణమా?
ఏయ్, ఏమట్లా
మీ అప్ప గంగప్ప.
డడన్ డడన్
యాల్రా
అబ్బయ్యా?
సీరియల్ అట్లే కదా, ఏమన్నా చెప్పే పెడతా డడన్ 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 అట్లా ఇట్లా పోయి అర్ధ గంట దాన్ని ఉంగిసి మారిపోయి వీళ్ళు దయ్యాలకట్లా ఏమవుతుందో ఏమై ఏమవుతుందో వాడు ఆడే నిలిపెట్టి రేపు చూడండి అంటాడు వాడు.
ఏమి?
అంటే మా అమ్మ కడుపులో ఉన్నాడు కానిపే నువ్వే.
నేనే.
నాకు ఇప్పుడు అర్థమైంది, నిన్ను ఏడో చూసినా నేను.
అవునా?
చిన్నవాడే మా అమ్మ కడుపులో ఉన్నాడు కానిసేయంటే చిన్నాడే చూసేయంటావా?
నిజమే. ఏంది నువ్వు దొంగనా బట్ట, నువ్వు దొంగనా బట్ట.
దొంగముండు నువ్వా, నువ్వు దొంగముండా, ఈయనకి చిన్నవాడే అట్లుండా.
ఇంక పెద్ద అయ్యాక బాగుందిలే, బాగుందిలే నీ తలకాయ.
ఇక ఇట్లుందా గుమ్మడికాయ కట్లుంది. అమ్మని తోడుకొస్తా కాను బాగా అమ్మను.
పిలుచు.
అయ్యో దాని మరి ఆడే ఈనట్లుందే.
ఏరా పిలుచుకుంట్రా. ఆహా. ఏ మంత్రసాని.
అయ్యో అమ్మమ్మనే తల చాలనే ఆడమ్మా.
అయ్యో
అయ్యో పాలప్పుల బలమాయనే.
పాలనప్పల భారమాయను నాకు నీట నొప్పుల భారమాయని.
బాల నొప్పులు బరమాయను, నాకు బిడ్డ నొప్పులు బరమాయను.
అమ్మమ్మ నిన్ను తాళను ఓయమ్మా,
అయ్యో
బాల నొప్పుల భారమాయని.
అమ్మమ్మ నేను నిలవజాలనే మాయమ్మ,
అయ్యో
ఆ బిడ్డ నొప్పులు నేను తాళనే.
అబ్బా అమ్మా అబ్బా,
కొనుక్కోమ్మ ఇంకా.
అయ్యో నేను రెడీ నప్పయ్యా, ఇందాక నా నొప్పులప్పా. అమ్మా
శంగి దెంగిలు దెంగితే రెండు గంటల పైన నీ ఎట్లా దాన్ని.
ఏయ్ ఏరా, who is this lady?
This is Chinnagireddy గాడి.
ఏం గాడి?
ఏమో నువ్వు this is ఏమో అంటివా?
Who is this lady అంటే
This is Chinnagireddy గాడి. పైన పైన తోలుతానింది.
నా బట్ట
ఎవడు ఇడిచిపెట్టినాడు, ఎవడు
తలారి. ఏమైనా మీ అమ్మ ఏమమ్మ ముందర మూట
ఏమమ్మ ఇదే కూరాకు మూట.
ఏం కూరకు
ఎరుగుద్దాకో.
ఎర్బజ్జాక ఎరుగుజ్జాక రమ్మ, ఇదే కుర్రాకు అమ్మకే.
ఏరా? తలారి మా కళ్ళ కూరకు సిక్కెళ్ళి పాల కొంచెం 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 ఏమని పాలాకు చేసుకో.
పాలాకంట దాని గొంటు మొగం మీదంటే జై అది కుర్రాకు కాదు, కడుపు కడుపు వచ్చింది అమ్మకే.
ఎన్నెల్లో
తొమ్మిది నెలలు, తొమ్మిది నెలలు.
తొమ్మిది నెలలా? అప్పయ్య అట్లా నాకే రావాలంటే ఏమి చేయాలా?
అమ్మయ్య సైకిల్ పంప్ తీసుకొని కొట్టుకోవాలా.
నా బట్ట.
మడే అట్లా రావాలంటే దేవునితో వేడుకోవాలా, దేవునితో భక్తుండాలా.
ఆహా, నాకే ఉంది భక్తి.
ఉంది గూగుల్లా.
యాడ స్టూపిట్ నా బట్ట. ఇది రావు, ఇది రావు,
ఆవు ఏమావు నువ్వు?
ఇది రావు ఉంటి.
ఓ జెర్సీనా నువ్వా?
ఎవరు నేనా? మీ నా బట్ట.
ఒకటే పెట్టి అమ్మయ్యా నన్ను ఆ అమ్మ ఈయన
అప్పయ్యా కాదురా.
నేను ఇంకా నేను ఎట్లా తినాలా?
ఏయ్ ఏ గాయ్, ఏమైనా మీ అమ్మ యాళ్ళ ఇంత సన్నం అయిపోయింది?
ఏమ్మా అమ్మ ఈయన ఈయన అట్లా అయిపోయింది, ఈయన ఈయన అట్లా అయిపోయింది.
ఎన్నో ఈత?
ఏడో ఈత ఇది.
ఓ my God,
ఒక వాడే ఎత్తే సత్తా, వాడు మా శివగాడు ఎత్తే సత్తా.
అవునా?
ఇవిడు ఏడో ఈత ఇంటుంది, ఇంటి ముందరే కట్టించింది అంగన్వాడి.
ఏమిటికి?
పిల్లలు ఆడే చదువుకొని ఉన్నాను.
ఓహో, ఏమిటికి మరి
ఇంటానికి డైరీ, బిడ్డకు ఒక పాలు ఆడేయండిలే, అంతా డైరీకి వేసేయండి. ఏడు కదా ఏడు ఇట్లా ఇవిడు నేను మిషన్లు కూడా తెప్పించింది.
ఏమిటికో నా బట్ట కాదురా. ఆయమ్మకి ఇంతకు ముందే ఆరు కాలుపులు చేసేటి జాండ్రీక కానీ ఇంత పసుకొక ఇంత ఆకొక సీర రీకిత దోసధరం ఏమి చిమ్మ మరదలు చేయలే. ఇంది సాపేసుకున్నాడు కూర్చో, ఇంది సీర మరి సీర కట్టుకో, ఇంది జ్యూస్ తాగు, ఇంత కాఫీ తాగు, ఇంత టీ తాగు, ఇంత మాసా తాగు, ఇంత పాంట తాగు, ఇంత స్టింగ్ తాగు, నీ ఆపొద్దు ఇచ్చి మంచి మరదలు చేయలేదరు నా బట్ట.
యాప ఏడో కానుపు చేసాకొచ్చింది, ఆరు కానుపు లేని ఏమి మర్యాద అంత ఆకుల కన్నా ఇచ్చింది కర్మ తీసుకో. ఏ ముచ్చుముండా
తలారి కూలోళ్ళు పిచ్చుకుంటారు ఇద్దరిని.
అమ్మ మంత్రసాని, నా కడుపులు కడ తీర్చవా తల్లి?
ఏమ్మా? ఆహా
బర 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 రజా.
తలారి వీళ్ళ కూలోళ్ళు అంటే
ఇల్లే కులాలు Manoj Vardhan good names keep it up. బాగున్నాయా?
I don't like this names, change one names.
Okay done.
Yes.
ఆయమ్మకి ఈ పేర్లు ఇష్టం కాలేదంట, వేరే పేర్లు అంటే పెట్టుకోండి. నీ పేరు మహేంద్ర బాహుబలి, వాడు అమరేంద్ర బాహుబలి, నేను కట్టప్ప.
నీ పేరు? వద్దప్ప. నా బట్ట మన ఇంటికి వచ్చి వేరే పేర్లు బట్టలు వేరే పేర్లు పెట్టు. పెట్టరా పెట్టరా లే పెట్టరా లే పెట్టరా.
ఏరే పెట్టాలా? పెడతా ఉన్నాక పెడతా ఉన్నాక పెట్టరా
అయ్యి నా బట్ట
పెట్టరా పెట్టరా అంట
లే పేర్లు పెట్టమనింది నా బట్ట గుగ్గు నా బట్ట పెట్టు.
పెడతా ఉండా. ఈడు సమర సింహారెడ్డి, వాడు చెన్నకేశవరెడ్డి, నేను ఇంద్రసేనారెడ్డి.
నీ గుద్లా సామ్రాణి కడ్డి.
बहुत अच्छा है, बहुत अच्छा है, बहुत अच्छा है, ரொம்ப இருக்குது, நல்லா இருக்குது, बहुत अच्छा है, अच्छा अच्छा है, ಒಂಬತ್ತು ಚೆನ್ನಾಗಿದೆ.
రొంబ ఇరుకుదు, ತುಂಬಾ ಚೆನ್ನಾಗೈತೆ. ಏ గట్టిగా పట్టుకోండిరా.
తలారి ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ.
ఓకే
తలారి ఆడలు కళ్ళ చేసేటప్పుడు మగోళ్ళు ఎవరు లోపల ఉండకూడదు.
కరెక్ట్.
మగోళ్ళు ఎంత అక్కడ పొమ్మని ఆడోళ్ళు ఎంత లోపలికి రమ్మాను.
ఆడోళ్ళు కనిపించేతాడు మగళ్ళు ఎవరు చూడకూడదు, ఆడోళ్ళంతా అక్కడ మలుకొని మగళ్ళ లోపలికి వచ్చాయన.
నా బట్ట గుగ్గున బట్ట ఆడదారు కాలు చేస్తారు ఇక్కడ. ఆడోళ్ళంత లోపలికి మగోళ్ళంత బయటికి.
ఎవరు ఆడదా?
నా ఈ అమ్మే
టైట్గా పట్టుకుంటారా, లూజ్గా పట్టుకోవద్దండి.
ఆయమ్మ is gay I gay.
టైట్గా పట్టుకెళ్ళ, లూజ్గా పట్టుకోవద్దండి. లూజ్ పట్టుకో.
హే తలారి సరే ఇంక నువ్వు పోతే మీ అమ్మ కానిస్తాను.
నేను ఇంత బాధపడి నేను వెళ్ళిపోయాక నేను చూడాలి పొద్దు.
I say get out. ఇంకేమిటికి ఏడిది చూడరా చూడి.
అమ్మ మంత్రసాని.
అమ్మా నగర లోపల కొలువు తీరు తల్లి. ఎగముక్కొద్దు దిగముక్కమ్మ శీలము కొండమ్మా నేను కానప చేసేదను.
శీలమ్మ కొండమ్మ నేను కానపు చేసేదను.
అందుకే ఇప్పుడు నేను చెక్ చేస్తే వాళ్ళకంతా కనపడతా ఉంది.
సెక్స్ చేసివా చూడు తల్లి. ఆహా ఆ కాలెత్తి అట్ల పెట్టావా శీలము కొండమ్మా నీవు.
ఓ కాలెట్లా ఎక్కు పెట్టావా శీలమ్మ కొండమ్మ నీవు.
గోవిందావి కాలెత్తి అట్ల పెట్టావా పరమాపతి వరత తల్లి.
ఓ ఈ కాలెట్లా ఎక్కు పెట్టావా శీలమ్మ కొండమ్మ నీవు.
లే తంగల బట్ట.
నువ్వన్నా గట్టిగా పట్టుకునే వెళ్దా మనకేం పిల్లలకి తెలుసాను.
ఏయ్ ఇట్లా కోళ్ళలో పిలుచుకొచ్చినారు నా బట్ట పనులకి.
మీరు పదండి, మీరు మీ చేతిలో వెళ్దాం.
మరి
నరసింహనా నిన్ను తోడుకొని పదన్నా,
అయ్యే నా బట్ట ఇంకెవరు చేస్తారు తవా?
నీ చేత ఇడిచిపెట్టు నువ్వు. లే
ఇంకెవర్రా చేస్తారు నా బట్ట? ఇడిసిన బట్ట
ఆయన రెడీగా ఉన్నాడు చూడమ్మా.
అక్కడ తెలుకోండి.
ఈ పక్క రాపో.
అక్కడ మళ్ళీ కొర నా బట్ట మొట్లు నా బట్ట. ఆహా దిగముక్కొద్దు ఎగముక్కమ్మ శీలము కొండమ్మ తలారి
అదేమిటమ్మా అలా వేస్తుంది బిడ్డ?
అప్పయ్యా ఏయ్ పెరికింతకు బట్టే రే, పెరికింతకు బట్టే.
అదేం అలా ఏడుస్తుంది?
నా బట్ట నా బట్ట పెరి నా పెరికిందకు కాదు, బిడ్డ పెరికిందకే బట్ట ఏమనింది.
పిరికిందుకు పట్టేమంటే
ఏ నా బట్ట
అట్లా చెప్పింటే చిన్నది కొట్టిన నేనేమని ఏం
నా బట్ట
అమ్మా అయ్యో మేము ఈ నీసి అట్లే నిలబడుకున్నాం.
ఏ ఈయనండేది కాదురా.
నార్మల్ కానపురా. ఏయ్ ఏ గే అక్కడ
నార్మల్ ఆయన
ఏం బిడ్డ చూడప్పయ్యా,
సత్తుండే అప్పయ్యా ఆ ఆడబిడ్డ ఎంత బాగా
ఏం బిడ్డ చూడరా
ఆడబిడ్డ సంతోషమైంది నీకు ఆడబిడ్డ పుట్టిందని.
పుట్టిందో. అబ్బబ్బా, ఆ ముక్కు సోడి, ఆ కన్ను సోడి, ఆ చెక్క సోడి, ఆ పెదాల సోడి, ఆ చెయ్యి సోడి. నా బట్ట గొప్ప నా బట్ట నా బట్ట
అయినా ఏమో పెట్టేకేం పెట్టింది కానీ ఏదో కూర్చుకొని
నా బట్ట.
ఏ అమ్మ గడ్డమొచ్చిందిరా.
చూడు తల్లి, మరి నువ్వు నాకున్నట్లే ఆ కదరదేని మరి మన చక్కని ఆడబిడ్డ పుట్టింది.
అమ్మ మంత్రసాని. అవును.